హలో హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఇది టాపిక్ ఏంటంటే త్రీ మంత్స్ లో మన ఛానల్ ని ఎలా మానిటైజ్ చేసుకోవాలి అనేది టాపిక్ అండి. అవునండి, కల కాదు నిజమే. కొన్ని రూల్స్ పాటిస్తే ఖచ్చితంగా మన ఛానల్ ని త్రీ మంత్స్ లోనే మానిటైజ్ చేసుకోవచ్చు. వినగానే చాలా బాగా అనిపిస్తుంది కదా. ట్రూత్ చెప్పాలి అంటే every creator YouTube channel start చేసినప్పుడు ఇలానే అనుకుంటారు, నేను త్రీ మంత్స్ లోనే నా ఛానల్ ని మానిటైజ్ చేసుకుంటా అనేసి అనుకుంటారు. మీరు కూడా అనుకుంటే కామెంట్ లో చెప్పండి అవునో కాదో అని. మరి నిజంగానే అది త్రీ మంత్స్ లో పాసిబుల్ అవుతుందా లేదా యూట్యూబ్ లో ఇంకా ఏమైనా మిత్ అనేది ఉందా తెలుసుకుందాం. సో my dear friends, ఈరోజు మనం ఈ మిత్ ని క్లియర్ గా బ్రేక్ చేద్దాం. అండ్ త్రీ మంత్స్ లో మన ఛానల్ ని మానిటైజ్ చేసుకోవడానికి కావాల్సిన ఫార్ములాస్ ఏంటో కూడా తెలుసుకుందాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో జాగ్రత్తగా వినండి. ఇంకా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. యూట్యూబ్ సిస్టమ్ చాలా సింపుల్. మానిటైజేషన్ కోసం మెయిన్ గా మనకు కావాల్సింది ఏంటి? Thousand subscribers, four thousand hours watch time లేదా టెన్ మిలియన్ షార్ట్స్ వ్యూస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఒకేసారి కావాలని రూల్ లేదు. మీరు ఫస్ట్ అయితే four thousand hours watch time అయినా తెచ్చుకోండి, లేదా టెన్ మిలియన్ వ్యూస్ ఉంటాయి కదా షార్ట్స్ లోవి, అవైనా తెచ్చుకోండి, సరేనా? ఈ రెండిట్లో ఏదైనా సరే ఓకేనా? సో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం మన ఛానల్ ని మానిటైజ్ చేయడానికి రియల్ ఫార్ములాస్ ఏంటో తెలుసుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఫార్ములా ఏంటంటే మీ యొక్క నీచ్ అనేది క్లియర్ గా సెలెక్ట్ చేసుకోండి. మీరు డిసైడ్ అవ్వండి, మీరు ఎంటర్టైన్మెంట్ చేస్తారా, ఎడ్యుకేషనల్ చేస్తారా, లేదా కుకింగ్ చేస్తారా, ట్రావెల్ చేస్తారా, లేదా వేరే ఏదైనా టాపిక్ చేస్తారా అనేది డిసైడ్ చేసుకోండి, ఓకేనా? సెకండ్ ఫార్ములా ఏంటంటే అప్లోడ్ రూల్ అనేది పిక్ చేసుకోండి. పర్ వీక్ లో మీరు ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తారు అనేది డిసైడ్ చేసుకోండి. మినిమం గా నేను చెప్పాలంటే వీక్ కి త్రీ వీడియోస్ అయితే మస్ట్ అండ్ should అండి. బట్ చాలా మంది త్రీ వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేరు. అలాంటి వాళ్ళు టూ వీడియోస్ అప్లోడ్ చేసినా పర్లేదు వీక్ కి, కానీ రెగ్యులర్ గా కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేయండి, ఓకేనా? ఇది అస్సలు మర్చిపోవద్దండి. మీరైతే వీక్ లో ఇన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తా అనేది టైం పెట్టేసుకొని కన్సిస్టెన్సీగా అయితే మెయింటైన్ చేయండి, ఓకేనా? మరీ మరి చెప్తున్నాను, కన్సిస్టెన్సీగా అయితే వీడియోస్ అప్లోడ్ చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? థర్డ్ ఫార్ములా ఏంటంటే టైటిల్ అండ్ థంబ్నైల్ అండి. నిజం చెప్పాలంటే స్టార్టింగ్ లో అందరూ దీన్ని ఇగ్నోర్ చేశారు. నేను కంటెంట్ బాగా చేస్తాను కానీ టైటిల్ అండ్ థంబ్నైల్ ఏదో ఒకటి పెట్టేస్తానులే అనుకుంటూనే ఉంటారు. కానీ అస్సలు మీరు అలా చేయకండి, ఓకేనా? టైటిల్ అండ్ థంబ్నైల్ బాగుంటేనే కదా వీడియో మీద క్లిక్ చేస్తారు, చూస్తారు, అప్పుడే మనకు రీచ్ అనేది వస్తుంది. బట్ కంటెంట్ స్టార్టింగ్ లో మీకు ఒక్కొక్కటి సరిగా రాకపోవచ్చు, కానీ మీరు టైటిల్ అండ్ థంబ్నైల్ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అయితే అవ్వకండి, ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ ఫార్ములా ఏంటంటే షార్ట్స్ అప్లోడ్ చేయడం.
మీలో చాలా మంది లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే వన్ టూ మంత్స్ లో కూడా మీ ఛానల్ కి వ్యూస్ అనేది రాలేదు, అంటే మీకు రీచ్ రావట్లేదు, అంటే రీచ్ అనేది పెరగలేదు. అప్పుడు మీరు ఏం చేయాలంటే షార్ట్స్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేయాలి. లైక్ మినీ వ్లాగ్స్ కానీ, కామెడీ కంటెంట్ కానీ, డైలీ వర్క్స్ కానీ, ఎనీథింగ్ షార్ట్ ఫామ్ లో పెట్టండి. అండ్ షార్ట్స్ లో సబ్స్క్రైబర్స్ ఫాస్ట్ గా గ్రో అవుతారు. సో ఇప్పుడు మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఎట్ the same time me long వీడియోకి కూడా వ్యూస్ అనేది వస్తాయి. సో వ్యూస్ వస్తే వాచ్ టైం కూడా వస్తుంది. Then మీరు ఈజీగా మీ ఛానల్ ని మానిటైజ్ అయితే చేసుకోవచ్చు. సో అర్థమైంది కదా, నేను చెప్పినవన్నీ పక్కా ఫాలో అవ్వాల్సిన పని అయితే లేదు. మీరైతే ఖచ్చితంగా four thousand hours watch time అనేది తెచ్చుకోండి. మీ ఛానల్ ని త్రీ మంత్స్ లోనే మానిటైజేషన్ చేసి ఇవ్వగలదు. సో కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి వీడియో కావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి. నా వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే పక్కన బెల్ సింబల్ ని ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. అప్పుడు మీరు ఓపెన్ చేసి వీడియో అనేది చూడొచ్చు. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ లో అడగండి. Until then take care and bye bye. Thanks for watching.